ఓం నమో గణపతయే. వినాయక చవితి నాడు మనం విగ్రహంతో పాటుగా ముఖ్యంగా కొనుక్కుని తెచ్చుకునేది ఏదైనా ఉంది అని అంటే అది పాలవెల్లి, దృష్టిలో పెట్టుకోండి. నిన్న ఏ విధమైనటువంటి విగ్రహాన్ని పూజించాలి, ఏ సమయంలో పూజ చేయాలి అని మనం చెప్పుకున్నాం. ఈ రోజున మనం కేవలం పాలవెల్లి గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎందుకు అనంటే చాలామంది పాలవెల్లి ఖచ్చితంగా కొనుక్కోవాలి అని పాలవెల్లి పాలవెల్లికి కట్టాల్సినటువంటి పళ్ళు కాయలు తెచ్చేసుకుంటారు. కానీ పాలవెల్లి మనం ఎందుకు కడుతున్నామో సరిగ్గా తెలియదు, కొంత అవగాహన ఉంటుంది. కొంతమంది పాలవెల్లి అంటే పాలపుంత అని, గోళాలని చెబుతూ ఉంటారు. అయితే పాలవెల్లికి అసలైనటువంటి అర్థం ఏమిటి, పాలవెల్లి మనం పెట్టుకోవడానికి ఉన్నటువంటి కారణం ఏమిటో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట పాలవెల్లి అనంటే అర్థం ఏమిటి, ఇది మనం చూసుకోవాలి. పాల అంటే మనందరికీ తెలుసు పాలు, వెల్లి అంటే ఏమిటి, రాశి. గుర్తుపెట్టుకోండి, మనం చాలా సందర్భాల్లో సిరి సంపదలు వెల్లి విరిసాయి అని అంటాం మనం. వెల్లి అంటే రాశి, అంటే కుప్పలు తప్పలుగా సిరి సంపదలు వచ్చి పడ్డాయని అర్థం. ఆ విధంగా మనం చూసుకున్నప్పుడు వెల్లి అంటే రాశి, పాల అంటే పాలు, పాల రాశి అంటే అర్థం ఏమిటి, పాల సముద్రం. పాల వెల్లి అని అంటే క్షీర సముద్రం. ఇదేమిటండి క్షీర సముద్రానికి వినాయకుడికి వినాయక చవితికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అని అంటే కనుక అక్కడికే వస్తూ ఉన్నారు. మనం పోతన భాగవతంలో చూసుకుంటే కొన్ని పద్యాల్లో ఈ పాలవెల్లి అనే శబ్దం ఉంటుందండి. ఒకచోట ఆ పాలవెల్లి కూతురు అని మహాలక్ష్మిని ఉద్దేశించి పోతన గారు రాశారు. పాలవెల్లి కూతురు అని మహాలక్ష్మిని అన్నారు. ఎందుకు? క్షీర సముద్రం నుండే ఆవిడ పుట్టింది కాబట్టి. కావున పాలవెల్లి అంటే క్షీర సముద్రము మనకి అర్థమైపోయింది. క్షీర సముద్రానికి గణపతికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? మనందరికీ తెలిసినటువంటి సంఘటన, మొట్టమొదట ఎప్పుడో సృష్టిలో జరిగినటువంటి క్షీరసాగర మథనం ఉంది చూసారా. క్షీరసాగర మథనం గురించి చెబుతూ ఉన్నారు ఈ పాలవెల్లితో. క్షీరసాగరం అటండి చతురస్రాకారంలో ఉంటుందట, దృష్టిలో పెట్టుకోండి. స్క్వేర్ స్క్వేర్ యాంగిల్లో ఉంటుంది క్షీరసాగరము. అందుకే పాలవెల్లి కూడా మనకు చతురస్రాకారంలోనే ఉంటుంది. ఎందుకు కడతాము పాలవెల్లి అని అంటే కనుక, క్షీరసాగర మథనంలో ఎవరైతే దేవాసురులు పాల్గొన్నారో వాళ్ళంతా కూడా ఒక పొరపాటు చేయడం వల్ల మొదట్లో విఫలమయ్యారండి. ఆ పొరపాటు ఏమిటట, వినాయకుణ్ణి పూజించకపోవడము అనేటటువంటి పొరపాటు. దానివల్ల వాళ్లకు ఎదురైనటువంటి విఘ్నం ఏమిటి అని అంటే మంథర పర్వతం మునిగిపోయింది. మనందరికీ తెలిసిందే కదండి. మునిగిపోయినటువంటి మంథర పర్వతాన్ని ఉద్ధరించింది ఎవరు? మహావిష్ణువు.
వీళ్ళు విఘ్నేశుణ్ణి పూజించలేదు అని గ్రహించింది కూడా మహావిష్ణువే. శ్రీమద్ భాగవతంలో మనం చూసుకుంటే అష్టమ స్కంధంలో ఏడో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకం ఇలా ఉంటుంది. విలోక్య విఘ్నేశ విధింతదేశ్వరో దురంత వీర్యో వితథాభి సంధి కృత్వా వపుః కచ్చపమద్భుతం మహత్ ప్రవిశ్య తోయం గిరిముజ్జహార. ఈ విధంగా సురాసురుల యొక్క ప్రయత్నం విఫలమవ్వడానికి విఘ్నేశ్వరుడే కారణము అని శ్రీహరి గమనించాడు. ఆ ప్రభువు ఏం చేశాడు? విఘ్నం తొలగిపోవడానికి ఉపాయాన్ని ఆలోచించాడు. తాను ఒక లక్ష యోజనాల విశాలమైనటువంటి విచిత్ర తాబేలు రూపాన్ని ధరించి సముద్రంలో ప్రవేశించి మంథర పర్వతాన్ని ఉద్ధరించాను అని మనకు శ్రీమద్భాగవతంలో కనిపిస్తూ ఉన్నది. కావున సురాసురులిద్దరూ కూడా క్షీరసాగర మథనానికి ముందు వినాయకుణ్ణి పూజించలేదు. తద్వారా వాళ్లకు విఘ్నం వచ్చి మంథర పర్వతం మునిగిపోయింది. ఆ విఘ్నాన్ని వినాయకుడితో పాటు శ్రీహరి కూడా నివారించగలడు. అందుకే ఆయన నేరుగా వచ్చి ఏం చేశాడు? కూర్మ రూపాన్ని ధరించి ఆ యొక్క మంథర పర్వతాన్ని ఉద్ధరించేశాడు. ఇక్కడ సురాసురులు చేసినటువంటి పొరపాటును గ్రహించింది మహావిష్ణువు. తద్వారా ఏ కార్యమైనా, ఎంత పెద్ద కార్యమైనా, ఎంత చిన్న కార్యమైనా కూడా వినాయకుణ్ణి పూజించకుండా మనం చేయకూడదు అనే సందేశాన్ని ఇస్తుంది పాలవెల్లి. పాలవెల్లికి కట్టేటటువంటి పళ్ళు కాయలు ఏమిటి అని మనం చూసుకుంటే క్షీరసాగరం నుండి పుట్టినటువంటి ఆ యొక్క సంపదలకు సంబంధమైనటువంటి గుర్తులు. క్షీరసాగరం నుండి పుట్టినటువంటి వాళ్ళలో మొట్టమొదట ఎవరు పుట్టారండి? కామధేనువు పుట్టింది. కామధేనువు తర్వాత ఉచ్చైశ్రవం అనే గుర్రం పుట్టింది. ఐరావతం అనే ఏనుగు, కౌస్తుభం అనే మణి, పారిజాత కల్పవృక్షం, అప్సరసలు, చంద్రుడు, ఆ తర్వాత మహాలక్ష్మి, వారుణీదేవి, చివరగా అమృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి, ఆయుర్వేద పితామహుడు, ఆయుర్వేద సృష్టికర్త అయినటువంటి ధన్వంతరి ఉద్భవించాడు. ఈ విధంగా క్షీరసాగరం నుండి ఉద్భవించినటువంటి విలువైనటువంటివి ఏవేవైతే ఉన్నాయో, వ్యక్తులు కావచ్చు, శక్తులు కావచ్చు, అన్నీ వాటికి గుర్తుగా మనం పాలవెల్లికి కాయలు పళ్ళు కడుతూ ఉంటాం. అందుకే రకరకాల పళ్ళు కడతాం, ఒకే పండు కట్టేయం. మొత్తం అరటి పళ్ళే కట్టేయండి, మొత్తం దానిమ్మ పళ్ళే కట్టేయండి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది, ఇలాంటివి లేవు. వివిధ పళ్ళు, ఏ పండు కూడా రెండు సార్లు కట్టరు. మీరు చూసినట్లయితే ఒకసారి దానిమ్మ పండు కడితే ఇంకో చోటేమో జామ పండు కడతారు, ఇంకో చోట మొక్కజొన్న పొత్తు. ఈ విధంగా అన్నీ కూడా ఐరావతానికి, ఉచ్చైశ్రవం అనే గుర్రానికి, కల్పవృక్షానికి, కామధేనువుకి, వీటన్నిటికీ కూడా ప్రతినిధులుగా వాటిని గుర్తు చేసుకుంటూ అన్ని కాయలు పళ్ళు కూడా పాలవెల్లికి కడుతూ ఉంటాం. కావున పాలవెల్లి మనం ఎందుకు కడుతున్నాము అని మీకు అర్థమైంది కదండి. సరే, బాగానే ఉందండి మీరు చెప్పింది. పాలవెల్లి వెదురుతోనే ఎందుకు చేయాలి అని అంటే కనుక వెదురు అనేటటువంటిది సనాతన ధర్మంలో చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. వెదురు చెట్టు సన్యాసుల చేతుల్లో వెదురు దండం ఉంటుంది. ఎందుకు అనంటే స్వచ్ఛమైనటువంటి మనస్సుకు ప్రతీక. పాల వంటి స్వచ్ఛమైనటువంటి మనస్సుకు వెదురు ప్రతీక. వెదురు కర్ర చూస్తే లోపల మీకేమీ ఉండదు, గుజ్జు ఉండదు, చాలా స్వచ్ఛంగా ఉంటుంది, శుచిగా ఉంటుంది. అందువల్ల సన్యాసులు కూడా అదే ధరిస్తారు. వెదురుకి సంబంధించినటువంటి అనేక అనేక రహస్యాలు మన శాస్త్రంలో కనిపిస్తూ ఉన్నాయి. కృష్ణ పరమాత్మ కూడా అందుకే వేణువు ఊత్తూ ఉంటాడు ఆయన. ఈ విధంగా మనం చూసుకుంటే కనుక క్షీరసాగరంలో పాలు ఏ విధంగా స్వచ్ఛతకు ప్రతీకో అదే విధంగా వెదురు కూడా స్వచ్ఛతకు ప్రతీక. ఆ విధంగా స్వచ్ఛమైనటువంటి పాల సముద్రం నుండి ఉద్భవించినటువంటి సంపదలకు ప్రతీకలుగా మనం ఇవన్నీ కట్టుకుంటూ ఉన్నాం. పాలవెల్లికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే తప్పక అడగండి. చాలామంది నిన్న ఉత్తరం వైపు పెట్టాలి మీరు వినాయకుణ్ణి అని చెప్పారు. కానీ అలా పెట్టినప్పుడు దక్షిణముఖంగా గణపతి వస్తాడు కదా అని అంటే ఉత్తరం వైపు అని అంటే ఉత్తర ఈశాన్యాలు అని దృష్టిలో పెట్టుకోండి. మండపం పశ్చిమ ముఖంగా అంటే గణపతి పశ్చిమాన్ని చూస్తున్నట్టుగానే కొంచెం ఉత్తరం వైపు అంటే ఈశాన్యంలోనే పెట్టుకోవచ్చు. ఈశాన్య ఉత్తరాల్లో పశ్చిమ ముఖంగా గణపతిని పెట్టుకోండి. మనం తూర్పును చూస్తూ పూజ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక తప్పక కామెంట్ చేయండి, తెలియజేస్తాను. స్వస్తి.